ఓం శాంతి. 22-9-1975. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. స్వమానంలో స్థితులవ్వడమే సర్వ ఖజానాలు మరియు సంతోషానికి తాళం చెవి. సర్వాత్మల యొక్క శుభచింతకులు అవినాశి జ్ఞానము, శక్తి మరియు సంతోషం యొక్క ఖజానా ఇచ్చే విదేహీ శివబాబా మాట్లాడుతూ ఉన్నారు. ఈనాటి ఈ సభ స్వమానంలో స్థితులయ్యే వారిని, సర్వులను స్వభావనతో చూసే వారిని, లేదా ప్రతి ఆత్మ పట్ల శుభకామన పెట్టుకునే వారికి ఈ మూడు విషయాలు: స్వయం పట్ల స్వమానం, ఇతరుల పట్ల స్వయం యొక్క భావన మరియు సదా శుభకామన. ఇలాంటి స్థితి సదా సహజంగా ఉంటుందా? సహజంగా ఆ స్థితిలో ఉండడం మరియు కష్టంగా ఆ స్థితిలో స్థితులవ్వడం, వీటి యొక్క తేడా తెలుసు కదా. వర్తమాన సమయంలో ఈ స్థితి సదా సహజంగా మరియు స్వతహాగా ఉండాలి. సదా మరియు స్వతహాగా ఆ స్థితి ఎందుకు ఉండడం లేదు? స్వయాన్ని పరిశీలించుకోండి. దీనికి ముఖ్య కారణం స్వమానంలో స్థితులు అవ్వడం లేదు. మీ ఆత్మకు మీరు గౌరవం ఇచ్చుకోవటం లేదు. స్వమానము అనే ఒక మాట ప్రత్యక్ష జీవితంలో ధారణ అయిపోతే సహజంగానే సంపూర్ణత పొందగలరు. స్వమానంలో స్థితులవ్వడం ద్వారా స్వతహాగానే సర్వుల పట్ల స్వభావన లేదా శుభభావన, శుభకామన ఉంటుంది. స్వమానంలో స్థితులవ్వడమే మొదటి పాఠం. స్వమానంలో స్థితులవ్వడమే జీవితం యొక్క సమస్యకు పరిష్కార సాధనం. ఆది నుండి ఇప్పటి వరకు నేనెవరు అనే ఈ చిక్కు ప్రశ్నను సమాధానపరచడంలోనే ఉన్నారు. ఆదిలో ఎప్పుడైతే స్థాపన కార్యం ప్రారంభమైందో అప్పుడు అందరికీ ఏం చెప్తుండేవారు? నేనెవరు? ఈ విషయం ఎంత పక్కాగా స్మృతిలో ఉండేది అంటే వీరందరి లెసన్ ఒక్కటే, అది నేనెవరు అని అందరికీ తెలుసు. ఆ ఒక్క పాఠమే ఇప్పటికీ నడిపిస్తుంది. అందువలననే దీనిని చిక్కు ప్రశ్న అని అంటారు. ఇంత చిన్న ప్రశ్న ఉన్నతోన్నత బ్రాహ్మణులను కూడా పరాజితులను చేసింది, భ్రమించే వారిగా చేసింది, పజిల్ అయిపోయింది. అంటే సంపూర్ణ రీతిగా ఎవరు పరిష్కరించలేకపోయారు దీనిని.
స్వమానానికి బదులు దేహ అభిమానం లేదా ఇతర ఆత్మల పట్ల అభిమాన దృష్టి ఉంటుంది. ఎందుకని? ఈ సమస్యను పరిష్కరించారా లేదా? ఇప్పటి వరకు పరిష్కరిస్తూ ఉన్నారా? నేనెవరు? ఈ ఒక్క మాట యొక్క సమాధానంలోనే జ్ఞానమంతా ఇమిడి ఉంది. ఈ ఒక్క మాటే సంతోష ఖజానాకి, సర్వశక్తులలో ఖజానాకు, జ్ఞానధన ఖజానాకు, శ్వాస మరియు సమయం యొక్క ఖజానాకు తాళం చెవి. తాళం చెవి అయితే లభించింది కదా. ఏ రోజైతే మీరు జన్మించారో బ్రాహ్మణ జన్మ తీసుకున్నారు అంటే సర్వ బ్రాహ్మణుల యొక్క జన్మదినాన బహుమతి లభిస్తుంది. అయితే జన్మదినోత్సవ బహుమతిగా బాబా ఏదైతే ఇచ్చారో దానిని సదా ఉపయోగించుకుంటూ ఉండండి. అప్పుడు సర్వ ఖజానాలతో సంపన్నంగా, సదాకాలికంగా సంపన్నంగా తయారు కాగలరు. ఈ విధంగా సర్వ ఖజానాలకు సంపన్న ఆత్మ యొక్క మనస్సులో సంతోషంతో, ఉల్లాసంతో ప్రతి సమయము ఏ మాట వెలువడుతుంది? నోటి యొక్క మాట కాదు, మనస్సు యొక్క మాట ఏం వినపడుతుంది? ఆదిలో బ్రహ్మబాబా మనస్సు యొక్క ధ్వని ఏమిటి? ఓహో నేను. ఎలాగైతే ఇతరుల కోసం ఓహో ఓహో అంటారో అలాగే ఓహో నేను. ఇది స్వమానం యొక్క మాట, దేహ అభిమానం యొక్క మాట కాదు. నేనెవరు అనే తాళం చెవి మీకు ఉపయోగించడం వస్తుందా? తాళం చెవిని జాగ్రత్త చేసుకోవడం వస్తుందా? సమయానికి గుర్తు రావడం లేదు. ఈ తాళం చెవిని దొంగలించేందుకు మాయ కూడా నలువైపులా తిరుగుతూ ఉంటుంది. ఒక్క సెకండ్ అయినా కానీ సోమరితనం యొక్క కునికిపాటులోకి వెళ్ళే ఈ తాళం చెవిని దొంగలిద్దాము అని మాయ చూస్తూ ఉంటుంది. ఎప్పుడు సోమరితనం యొక్క కునికిపాటులోకి వెళ్తారా, ఈ తాళం చెవి నేను ఆత్మ అనేది దీన్ని దొంగలిద్దామా అని. ఎలాగైతే ఈ రోజుల్లో దొంగలు స్పృహ తప్పేలా చేసి దొంగలిస్తారో అదేవిధంగా మాయ కూడా స్వమానం యొక్క స్పృహ అనగా స్మృతిని మాయం చేసి స్పృహ లేని వారిగా తయారు చేస్తుంది. అందువలన సదా స్వమానం యొక్క తెలివిలో ఉండండి, ఆత్మ గౌరవం యొక్క తెలివి. అమృతవేళ స్వయానికి స్వయమే ఈ లెసన్ను పక్కా చేసుకోండి, అనగా రివైజ్ చేసుకోండి. నేనెవరు? అమృతవేళ నుండి తాళం చెవిని ఉపయోగించండి. మరియు అనేక రకాలైన ఖజానాల గురించి ఏదైతే చెప్పానో వాటి గురించి మాటి మాటికి తెలుసుకోండి.
ఏమేమి ఖజానాలు లభించాయి మరియు సమయ ప్రమాణంగా ఈ అన్ని ఖజానాలను మీ జీవితంలో ఉపయోగించండి. నిన్న చెప్పాను కదా, కేవలం బ్యాంకు బ్యాలెన్స్గా పెట్టుకోవడం కాదు, కానీ దానిని కర్మలో ఉపయోగించాలి అని. అప్పుడు సహజంగానే ఎలాంటి స్మృతియో అలాంటి స్థితి తయారవుతుంది. కల్ప పూర్వపు స్మృతి చిహ్నం శాస్త్రాలలో రాయబడి ఉంది. బాబా గురించి చెప్తారు, నేనెవరు, సర్వులలో శ్రేష్టమని వర్ణన చేశారు కదా బాబా గురించి. అదేవిధంగా ఎలా అయితే బాబాకు ఉన్నతోన్నతమైన భగవంతుడనే మహిమ ఉందో, అలాగే భగవంతుడైన తండ్రి ఏమి మహిమ చేస్తున్నారు? ఉన్నతోన్నతమైన పిల్లలు అని అంటున్నారు. ఇలాంటి మీ ఉన్నతమైన అనగా శ్రేష్ఠ స్వమానాన్ని సదా స్మృతిలో ఉంచుకోండి. ఉన్నతమైన తండ్రికి పిల్లవాడిని మరియు యజమానిని స్వయం తండ్రి శ్రేష్ఠాత్మలైన మన యొక్క మాలను స్మరిస్తూ ఉన్నారు. బాబా మహిమ ఆత్మలు చేస్తారు, కానీ శ్రేష్ఠాత్మలైన మీ యొక్క మహిమ స్వయం బాబా చేస్తున్నారు. సర్వశ్రేష్ఠ ఆత్మల యొక్క సహయోగం లేకుండా బాబా కూడా ఏమీ చేయలేరు. కనుక మీరు ఇంత శ్రేష్ఠ స్వమానం కలిగిన వారు. బాబాను సర్వ సంబంధాలతో ప్రఖ్యాతి చేసేవారు లేదా బాబా పరిచయాన్ని ఇచ్చే శ్రేష్ఠ ఆత్మలు మీరు. ప్రతి కల్పంలో ఉన్నతోన్నతమైన తండ్రితో పాటు ఉన్నతోన్నతమైన పాత్ర అభినయించేవారు మీరు. అన్నింటికంటే గొప్ప స్వమానం యొక్క విషయం ఏమిటి అంటే, సంగమయుగంలో తండ్రిని కూడా మీ స్నేహము మరియు సంబంధమనే త్రాడుతో బంధించారు. బాబాను కూడా మీ సమానంగా సాకారిగా తయారు చేసేవారు. బాబా నిరాకారి రూపంలో తన సమానంగా తయారు చేస్తారు మరియు మీరు నిరాకారుడైన తండ్రిని సాకారంలోకి వచ్చే విధంగా మీ సమానంగా తయారు చేస్తున్నారు. స్వయం కూడా బాబా యొక్క సర్వ మహిమలతో సమానంగా తయారవుతున్నారు. అందువలన బాబా అంటున్నారు, మీరు మాస్టర్. ఇప్పుడు అర్థమైందా నేనెవరు అనేది? ఎవరు ఎలాంటి వారు ఆ విధంగా మిమ్మల్ని మీరు తెలుసుకోవడం ద్వారా సదా స్వమానంలో ఉంటారు మరియు దేహాభిమానం నుండి స్వతహాగానే దూరంగా ఉంటారు. స్వమానం నుండి దేహాభిమానం రాలేదు. మీ జన్మదిన కానుకలను సదా మీ దగ్గర జాగ్రత్తగా ఉంచుకోండి. సోమరితనంలో మర్చిపోకండి. దీని ద్వారా స్వతహాగా సహజంగా మరియు సదా సర్వుల పట్ల స్వభావన మరియు శుభకామన ఉంటుంది. అర్థమైందా? సమస్య సహజమైనదే కదా. తెలివైన వారికి సహజమైనది మరియు సోమరితనం ఉన్న ఆత్మలకు గుహ్యమైనది.
మీరందరూ బేహద్దు తెలివైన పిల్లలు కదా. కేవలం తెలివైన వారే కాదు, బేహద్దు తెలివైన పిల్లలు. మంచిది. ఈ విధంగా విశాల బుద్ధి, అన్నింటిలో బేహద్దు బుద్ధిని ధారణ చేసేవారు, సర్వాత్మలను అనేక రకాలైన హద్దుల నుండి తొలగింపచేసేవారు, బేహద్దు బుద్ధిమంతులు, బేహద్దు తెలివైన వారు, బేహద్దు వైరాగ్య వృత్తి కలవారు, సదా బేహద్దు స్థితిలో మరియు స్థానంలో ఉండే సర్వశ్రేష్ఠాత్మలకు బేహద్దు తండ్రి యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. ఓం శాంతి.